కర్నూలు జిల్లాలో పోలీస్ కానిస్టేబుల్ నియామక దేహ ద్రాఢ్య పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరుగులు పరీక్షలను ప్రారంభించిన కర్నూలు జిల్లా S P Shri G Bindu Madhav I P S. Police నియామక పరీక్షల్లో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి కానిస్టేబుల్ ఉద్యోగాల ప్రాథమిక రాత పరీక్షలలో అర్హత సాధించిన అభ్యర్థులకు ఏపీఎస్పీ రెండవ బెటాలియన్లో దేహ ద్రాఢ్య పీఎంటీ పీఈటీ పరీక్షలు మొదటి రోజు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కర్నూలులో సోమవారం ఏపీఎస్పీ రెండవ బెటాలియన్లో కర్నూలు ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ దేహద్రాఢ్య సామర్థ్య పరీక్షలను ప్రారంభించి పర్యవేక్షిస్తున్నారు. ఈ రోజు ఆరు వందల మంది అభ్యర్థులను పిలిచారు. రెండు వందల ఎనభై మంది అభ్యర్థులు బయోమెట్రిక్కు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏదైనా సమస్యలపై అప్పీల్ చేసుకునేవారు రిక్విజేసెస్ రాసి ఇచ్చి ఇరవై ఎనిమిది జనవరి తేదీన అప్పీల్కు రావాలని అన్నారు. దేహదారుఢ్య పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు వెరిఫికేషన్ కోసం ఖచ్చితంగా ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాలని, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జారీ చేసిన లేటెస్ట్ కుల ధృవీకరణ సర్టిఫికేట్, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్లు తీసుకురావాలని అన్నారు. వారితో పాటు ఆధార్ టెస్టు, స్టడీ మార్క్ లిస్టులు, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు జిరాక్స్ సర్టిఫికేట్లు తప్పనిసరిగా తీసుకొని రావాలని అన్నారు.